పెద్దవాళ్ళుగా మన్ని ఎవరైనా అదేమిటి నువ్వు వంట ఇలా చేసావు, మా పిన్నమ్మ చాలా బాగా చేసేది అంటే మనకి ఎక్కడో చివుక్కుమంటుంది కదండి. అలాగే చిన్న పిల్లలు ఎదుగుతున్న వయసులో మనం వాళ్ళని ఎదుటివారితో కంపేర్ చేస్తే మనకన్నా ఎక్కువగా బాధపడతారు. దానివల్ల కలిగే నష్టాలు చాలా ఎక్కువ. సెల్ఫ్ కాన్సెప్ట్ పోతుంది, మనస్థైర్యం పోతుంది, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండదు, భయం ఏర్పడుతుంది, ఫెయిల్యూర్ వస్తుందేమో అన్న ఇంకొక భయం కూడా వస్తుంది. టోటల్గా వాళ్ళని వాళ్ళు నమ్మరండి, వాళ్ళ యొక్క సామర్థ్యాల్ని మెల్లిగా మర్చిపోతారు. అందుకని ఎప్పుడూ కంపేర్ చేయకూడదు. కంపేర్ చేయకుండా మరి ఎలాగండి పిల్లల్ని పెంచడం అంటే, self comparison is better than comparing with others. Self comparison అంటే ఏమిటి? ఉదాహరణకి ఒక పాప ఫస్ట్ టెస్టులో 70 తెచ్చుకుంది, సెకండ్ టెస్ట్లో 50 తెచ్చుకుంది, 20% డిఫరెన్స్ వచ్చింది. చూసావమ్మా ఇది ఎందుకు వచ్చిందో కంపేర్ చేసుకో, నీకు నువ్వే ఇంప్రూవ్ చేసుకో. Self comparison is a life skill అండి, అది నేర్పచ్చు. ఇంకా మనం కంపేర్ చెయ్యాలి మేడం, వాళ్ళకి తెలియాలి అన్నప్పుడు వ్యక్తిగత లక్షణాలను కంపేర్ చేయకండి, యాక్ట్స్ని కంపేర్ చేయండి. ఈ లెక్కని మీ ఫ్రెండు ఈ పద్ధతిలో చేస్తాట, చూడండి మనం డ్రా చేస్తున్నాం అటెన్షన్, ఈ పద్ధతిలో చేస్తాట, నువ్వు కూడా ఆ పద్ధతిలో చేసి చూడు. ఈ పద్ధతికి నువ్వు చేస్తున్న పద్ధతికి నీ ఫ్రెండ్ చేస్తున్న పద్ధతికి ఏమైనా తేడాలు ఉన్నాయేమో చూడు, ఏది బెటరో చూడు అన్నప్పుడు మనం కంపారిజన్ని ఒక పర్పస్ కోసం వాడుకుంటున్నాం. So purposeful comparison of the actions is better than comparing to individuals. వాళ్ళ మనస్తత్వాలని వాళ్ళ వ్యక్తిత్వాలని కంపేర్ చేయకుండా చేస్తున్న పనిని సందర్భానుసారంగా కంపేర్ చేసి దాంట్లో ఉన్న బెస్ట్ ఏమిటో తెలుసుకోమని చెప్పచ్చు. రెండోది సెల్ఫ్ కంపారిజన్ is best. వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు, ఎవరికి చెప్పనవసరం లేదు కాబట్టి వాళ్ళ ఇంప్రూవ్మెంట్కి అది తోడ్పడుతుంది. మరి మీరు కూడా ప్రయత్నం చేయండి. బాయ్.